అందరికీ నమస్కారం. ఈరోజు ఈ పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం గౌరవ శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారు మన పల్లెకు మన పంచకర్ల అనే కార్యక్రమాన్ని తీసుకొని గ్రామాల్లో తిరుగుతూ నేరుగా ప్రజల నుంచి సమస్యల్ని రాతపూర్వకంగా తీసుకొని వాటిల్ని పరిష్కరించే విధంగా అధికారులను కూడా వెంటబెట్టుకొని సుమారు 7 గ్రామాలు ఈ పరవాడ మండలంలో తిరగడం జరిగింది. ఈ 7 గ్రామాల్లో అన్ని గ్రామాలు కూడా ప్రధానంగా కాలుష్యం మీద మరి వారి యొక్క నిరసనని తెలియజేశారు. కాలుష్యాన్ని అతి త్వరలోనే అరికట్టాలని, అలాగే పేర్లలుగా ఉపాధి కూడా అడగడం జరిగింది. ఈ రెండింటి మీద గౌరవ శాసనసభ్యుల వారు చాలా సీరియస్గా తీసుకొని జిల్లా అధికారులతో మాట్లాడి ఈ సమస్యల్ని మీరు తక్షణమే పరిష్కరించకపోతే ఉధృతమైన ప్రజా ఆందోళన జరగబోతుంది. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఈ కాలుష్యం మీద, ఈ ఉపాధి మీద చాలా సీరియస్గా ఉంది. అందులో ముఖ్యంగా డిప్యూటీ సీఎం గారు దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరిగింది. ప్రజా ఉద్యమం మొదలైతే మరి కర్మాగారాలు మూతపడే పరిస్థితి వస్తుంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పరిశ్రమల్ని తేవాలి, లక్షలాది మందికి ఉపాధిని కల్పించాలని దృక్పథంతో ముందుకు పోతుంది. మరి ఏదైతే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందో ఆ ఉద్దేశం నెరవేరే పరిస్థితి ఉండదు. కాబట్టి దీని మీద తక్షణమే మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి జిల్లా అధికారులకు అల్టిమేటం ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఏదైతే ఇప్పుడు ఫార్మా కంపెనీలు ఉన్నాయో, ప్రధానంగా ఈ ఫార్మా కంపెనీలు తానం గ్రామం నుంచి మొదలుకొని తిక్వానపాలెం, ముత్యాలంపాలెం తీర ప్రాంతం వరకు కూడా వారి యొక్క కాలుష్యమే కనిపిస్తుంది. కాబట్టి ప్రధానంగా దాని మీద దృష్టి పెట్టడం జరిగింది. మిగతా కొంత ప్రాంతంలో ఒక 5-6 గ్రామాల్లో ఎన్టీపీసీ తాలూకా ఈ ప్లేయాసు సమస్య ఉంది. అలాగే ఆ పక్కన ఉన్నటువంటి హిందూజా నుంచి కూడా ప్లేయర్స్ సమస్య ఉంది. ప్రధానమైన సమస్య ఈ రామ్కి పొల్యూషను, విషరసాయనాలని విడుదల చేస్తున్నారు కాబట్టి భూగర్భ జలాలు కలుషితం అయిపోతున్నాయి. కాబట్టి దీని మీదే సీరియస్గా తీసుకొని ఎప్పుడైతే జిల్లా అధికారులకి ఒక అల్టిమేటం ఇచ్చారో, ఏదైతే ఫార్మా అసోసియేషన్